తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో నాలుగో రోజున సోమవారం ఉదయం శ్రీ మలయప్ప స్వామివారు ఉభయ దేవేళ్లతో కలిసి వేణుగోపాలస్వామి అలంకారంలో కల్పవృక్ష వాహనంపై భక్తులకు అభయమిచ్చారు వాహనం ముందు గజరాజులు నడుస్తుండగా భక్తజన బృందాలు భజన్లు కోలాటాలు జీయంగాళ్ల గోష్ఠితో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది భక్తులు అడుగడుగున కర్పూర హారతులు సమర్పించి శ్రీవారిని దర్శించుకున్నారు క్షీరసాగర మధురంలో విలువైన వస్తువులెన్నో ఉద్భవించాయి వాటిలో కల్పవృక్షం ఒకటి ఈ చెట్టు నీడన చేరిన వారికి ఆకలి దప్పులుండవు పూర్వ జన్మ స్మరణ కూడా కలుగుతుంది ఇతర వృక్షాలు తాము కాచిన ఫలాలు మాత్రమే ప్రసాదిస్తాయి అలా కాక కల్పవృక్షం కోరుకున్న ఫలాలన్నింటినీ ప్రసాదిస్తుంది అటువంటి కల్పవృక్ష వాహనాన్ని అధిరోహించి నాలుగో రోజు ఉదయం శ్రీవారు దర్శనమిచ్చారు రాత్రి ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు సర్వభూపాల వాహనంపై స్వామివారు అభియమిస్తారు వాహన సేవలో తిరుమల శ్రీశ్రీ శ్రీ పేదజీయ స్వామి తదితర అధికారులు పాల్గొన్నారు Haha! <laughs> মাকটচচেচেচে <laughs>